అగ్ని అని వేదం చెప్తోంది. నువ్వు అగ్ని కార్యం చెయ్యలేకపోతున్నావని అగ్నితో సమానంగా గోవు వచ్చింది ఇవాళ. ఒక గోవుకి అందించినటువంటి నాలుగు గడ్డి పరకలు అగ్నిహోత్రంలో ఇచ్చినటువంటి హవిస్సు, గోవుకి చేసినటువంటి ప్రదక్షిణం, యజ్ఞకుండానికి పూర్ణాహుతి తర్వాత చేసినటువంటి ప్రదక్షిణం, గోవుకి చేయించిన స్నానం, పరదేవతకి చేసిన అభిషేకం. కామాక్షి పరదేవత దగ్గరికి వెళ్ళి అమ్మవారికి నా స్వయంగా నా చేతులతో నేను అభిషేకం చెయ్యకూడదు, నేను అమ్మవారిని ముట్టుకోకూడదు, దానికి అర్చకులకే అధికారం. కానీ ఒక గోవు మీద నేను కానీ నీళ్లు పోసి దాని ఒళ్ళు కడిగితే దాని చేత ఆ పరదేవతకి నేను అభిషేకం చేశాను అని నా ఖాతాలో వేస్తారు. అమంత్రకం, మంత్రం లేకుండా నీళ్లు పోస్తే గోవుకి, వీడు ఇవాళ కామాక్షి అమ్మవారి అభిషేకం చేశాడు వెళ్ళి అని కాదు. పితృదేవతలట ఎదురు చూస్తుంటారట, ఎవడైనా గరుకు స్తంభం వేసేవాడు ఉన్నాడా అని చూస్తుంటారట. ఆవుకి మన అభ్యున్నతి కోసం ఈశ్వరుడు ఒక బలహీనత పెట్టాడు. దానికి తోకతో కొట్టుకుంటుంది ఎక్కడన్నా దురద పెడితే. నిజంగా తోక తగిలితే కర్ర పెట్టి కొట్టినట్టు ఉంటుంది, అలా కొడుతుంది. ఇంకా వెనక్కి ఏదైనా వస్తే కొమ్ముతో గీరుకుంటుంది. కానీ కంటి కింద దురద పెట్టిందనుకోండి, చెవి పక్కన దురద పెట్టిందనుకోండి, గంగడోలు దురద పెట్టిందనుకోండి, దాన్ని గోక్కోవడానికి ఆధారం లేదు. కాబట్టి అది బాధపడుతుంది. గరుకు స్తంభం అని వేస్తారు. ఆ గరుకు స్తంభం వేస్తే అది ఏం చేస్తుందంటే కంటి కింద దురద పెడితే కంటిని ఇలా పెట్టి ఎంతవరకు గోక్కోవాలో అంతవరకే గోక్కుంటుంది. గంగడోలు దురద పెడితే గంగడోలు దానికేసి రుద్దుతుంది. అలా ఆవు కానీ గరుకు స్తంభాన్ని రుద్దినప్పుడు కొన్ని వెంట్రుకలు రాలి కింద పడిపోతాయి. పితృదేవతలు ఎదురు చూస్తుంటారట, నా వంశంలో ఎవడైనా గరుకు స్తంభం వేసేవాడు ఉన్నాడా? అలా వెంట్రుకలు కానీ కింద పడ్డాయా, ఉత్తర క్షణంలో ఆ గరుకు స్తంభం వేసినటువంటి వాడి యొక్క ఏడు తరాల వాళ్ళని నరకలోకంలోంచి స్వర్గానికి ఉత్తీర్ణులు చేస్తారు. నేను చెప్పట్లేదు, వేదం చెప్తాను. ఒకించి ఒక్క గోశాల ఉంటే, ఒక్క గోవు ఇంట్లో ఉంటే ఎంత అభ్యున్నతిని పొందచ్చో తెలుసా? మనకి గత జన్మలలో చేసుకున్నటువంటి పాపాలు ఉంటాయి. ఆ పాపాలు అనుభవంలోకి వచ్చినప్పుడు దుఃఖాలుగా వస్తాయి. ప్రధానంగా రోగకారకం అవుతుంది. శరీరము జర్జరీభూ జర్జరీభూయిష్టం అయిపోతుంది. అయిపోయినప్పుడు, వ్యాధిగ్రస్తమైనప్పుడు అది పోవడానికి శాస్త్రం కొన్ని మార్గాలు చెప్తుంది. జపము, దానము, యజ్ఞము, అర్చన, ఈ నాలుగు ప్రధానమైన మార్గాలు. ఈశ్వరుడు ఒక విచిత్రమైన వ్యవస్థ పెట్టుకుంటాడు. ఆయన పరబ్రహ్మస్వరూపమయ్యుండి ప్రభుత్వాధికారులు ఎలా ఉంటారో అలా దేవతలు ఉంటారు. ఆ దేవతలు శుభాశుభముల యొక్క ఫలితములను ఇచ్చేటప్పుడు గ్రహములను ఆధారం చేసుకుంటారు. అందుకే మీరు చూడండి, ఇప్పటికీ ఎవరు ప్రధానులు అంటే పుట్టినప్పుడు వెళ్ళిపోయినప్పుడు కూడా నక్షత్రం ప్రధానం, వారము తిథి కాదు. ఏ నక్షత్రం అన్నది చూస్తారు. అందుకే భీమసభ అని ఉంటుంది దక్షారామంలో. ఈ ఇరవై ఏడు నక్షత్రాలకి ఉండేటటువంటి నాలుగు పాదములకు ఉండేటటువంటి అధిదేవతలు లింగస్వరూపమై భీమ భీమనాథుడి చుట్టూ కొలువు తీరుతారు. అదే భీమసభ. బయట సాలగ్రామాలు పెట్టుంటాయి నూట ఎనిమిది. అటువంటి నక్షత్రాన్ని బట్టి జాతకం ఉంటుంది. నక్షత్రాన్ని బట్టి జాతకం ఉంటే ఆ జాతకం యొక్క కదలికలలో గ్రహస్థితులను బట్టి శుభాశుభములు నిర్ణయింపబడతాయి. ఈ గ్రహములకు ఈశ్వరత్వం లేదు. అవి నేను ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఇవ్వకుండా ఉంటాను అనడానికి కానీ, ఇచ్చి తీరుతాను అనడానికి కానీ దానికి సార్వభౌమాధికారం లేదు. అందుకే ఏ గ్రహాన్ని కూడా ఈశ్వర శబ్దంతో చెప్పకూడదు. తెలియక కొంతమంది శనీశ్వరుడు అంటుంటారు. శనీశ్వరుడు కాదు, శనైశ్చరుడు. చాలా మందంగా నడుస్తాడు కాబట్టి, మెల్లగా నడుస్తాడు కాబట్టి శనైశ్చరుడు అంటారు. ఈ గ్రహములు తొమ్మిది గ్రహములు ఉంటాయి. ఇవి వీటికి ఒక ప్రధానమైనటువంటి లక్షణం ఉంటుంది. ఇవి ఏం చేస్తాయంటే కింద నుంచి పైకి తీసుకెడతాయి సమాచారాన్ని. ఉదాహరణకి నేను ఏదో ఒక గ్రహం వక్రించిన స్థితిలో ఉందనుకోండి, అది ఆ స్థితిలోకి ఎందుకు వస్తుందంటే నాకు ఆ పాప ఫలితాన్ని ఇవ్వడానికి వస్తుంది. అప్పుడు నేను